Welcome to our channel. బుధ శని గ్రహాల అరుదైన కలయిక ఈ రాశుల్లో పుట్టిన వాళ్ళు బిచ్చగాళ్ళు కూడా ధనవంతులు అవుతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏ రాశి వారి జాతకంలో ఉన్న గ్రహాల స్థితిగతులు ఆధారపడి ఉంటుంది. జాతకంలో గ్రహాల శుభస్థానంలో ఉంటే వ్యక్తి జీవితంలో ఎలాంటి డోకా ఉండదు. అయితే ఇదే నెలలో బుధుడు శని గ్రహాల కలయిక జరుగుతుంది. దీని కారణంగా ఈ రాశుల వారిపై ప్రత్యేక ప్రభావం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు శని గ్రహాల కలయిక కారణంగా మేషరాశి నుంచి మీనరాశి వరకు ప్రత్యేకమైన ప్రభావం ఉంటుంది. దీని కారణంగా ఈ యొక్క 3 రాశుల వారికి అదృష్టాలు రాబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి తులారాశి వారు. బుధుడు శని గ్రహాల అరుదైన కలయిక కారణంగా తులారాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో ఎప్పుడూ పొందలేని అదృష్టాన్ని పొందుతారు. దీంతో పాటు చిరకాల కోరికలు నెరవేరబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి యొక్క 2 గ్రహాల కలయిక కారణంగా ఎలాంటి పనులు చేసినా సులభంగా పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా దాంపత్య జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వారు. ఈ రాశి వారికి కూడా బుధ శని గ్రహాల కలయిక ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేస్తున్న వారు చాలా అద్భుతంగా ఉంటుంది. దీంతో పాటు వీరి సమయంలో మంచి శుభవార్తలు వింటారు. అలాగే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మేషరాశి వారికి ఈ యొక్క సమయంలో పూర్తిగా నుదుటాట మారుతుంది. అంతేకాకుండా ఆర్థికంగా కూడా అనుకున్న పనులు సాధిస్తారు. దీంతో పాటు జీవితం కూడా చాలా అద్భుతంగా సాగబోతుంది. కుంభరాశి వారికి కెరీర్ పరంగా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎలాంటి పనులు చేసినా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా డబ్బు సంబంధిత సమస్యలు దూరం అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.